జేవియర్ ఓసీలో సంబరాలు. సమిష్టి కృషితో సుమారు 14 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించిన ఉద్యోగులు. సత్తుపల్లి సింగరేణి ఉద్యోగులకు అభినందనలు తెలిపిన ఐఎన్టీయూసీ బ్రాంచ్ సెక్రటరీ తీగల క్రాంతి కుమార్. సింగరేణి సంస్థ 72 మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యంలో సత్తుపల్లి నుండి సుమారు 14 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించిన ఉద్యోగులకు బ్రాంచ్ సెక్రటరీ తీగల క్రాంతి కుమార్ శుభాకాంక్షలు.
12 లక్షల బొగ్గు ఉత్పత్తి సాధించినందుకు గాను ఉద్యోగులందరూ కూడా బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకుంటున్న సందర్భం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఇన్ఛార్జ్ బిట్ సెక్రటరీ కోటి, అదేవిధంగా నా తోటి బ్రాంచ్ నాయకులు నాగప్రకాష్ గారు, assistant bit secretary IV Reddy, Suresh, వివిధ కమిటీ మెంబర్లు, వేదిక మీద ఉన్న నాయకులు, నా తోటి ఉద్యోగస్తులందరూ కూడా శుభ సాయంకాలం తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, సింగరేణిలో 11 ఏరియాల్లో ఎక్కడా లేని విధంగా కొత్తగూడెం ఏరియాకు సంబంధించిన సత్తుపల్లి జేవీఆర్ఓసిలో సింగరేణి యాజమాన్యం ఏదైతే 112 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి టార్గెట్ ఇచ్చిందో, ఈ రోజున ఆ టార్గెట్ మనం అధిగమించినందుకు గాను జేవీఆర్ఓసి ఉద్యోగస్తులందరికీ కూడా కొత్తగూడెం ఏరియా ఐఎన్టీయూసీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూనే, మరి అదేవిధంగా.